సమ్మెలు ఉండవు, నేను వచ్చిన తర్వాత దోపిడీ ఉండదు, సింగరేణి ఓ జిగేలు అంటుందని చెప్పినటువంటి వారు వచ్చిన తర్వాత క్వార్టర్లు బ్రహ్మాండమైన క్వార్టర్లు కడతా, అవుట్డేటెడ్ క్వార్టర్లు అయిపోయినాయి, ఏసీలు పెట్టిస్తా, కరెంటు ఛార్జీలు లేకుండా చేస్తా, మీకు భూములు ఇస్తా ఇళ్ళ కోసం, ఇవన్నీ చెప్పిన ముఖ్యమంత్రి గారు ఏ ఒక్కటి కూడా అమలు చేయకపోగా చివరికి అప్పుల కొంపగా మారిపోయే ప్రమాదం ఉంది. బొగ్గు తీసుకుంటే జనుకో పైసలు రావు, జనుకోకు ముఖ్యమంత్రి పైసలు ఇయ్యడు కాబట్టి. సింగరేణి దగ్గర ఇలా జైపూర్ పవర్ ప్లాంట్ ఉంది, సింగరేణి పవర్ ప్లాంట్ నుంచి పవర్ తీసుకుంటాడు, డబ్బులు జనుకో డిస్కమ్లు ఇవ్వవు. ఎందుకు డిస్కమ్లు ఇస్తలేవంటే ముఖ్యమంత్రి గారు ఇయ్యరు కాబట్టి. ఇట్లా దాదాపు ఒకనాడు వేలాది కోట్ల రూపాయలతో డిపాజిట్ కలిగినటువంటి సింగరేణి ఇవాళ 22,000 కోట్ల రూపాయలు ప్రభుత్వ సంస్థల నుంచి రావాల్సిన డబ్బు ఇవ్వక దివాళా తీసింది. అలా జీతభత్యాలు కావాలంటే కూడా చివరికి బ్యాంకులలో అప్పు తీసుకునే పరిస్థితి వచ్చింది. ఇంకా ఉల్టా వీళ్ళు సింగరేణి ప్రైవేటైజేషన్ కోసం కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నది మాట్లాడుతున్నారు, శుద్ధ తప్పు. తెలంగాణ, మహారాష్ట్ర కోల్డ్ ఫీల్డ్స్ అన్నిటికంటే మిక్కిలి ఇలా ఇండియన్ కోల్డ్ ఫీల్డ్స్ కూడా బ్రహ్మాండంగా పనిచేస్తున్నాయి. భారత ప్రభుత్వం ఏ ఒక్క సంస్థలో కూడా ప్రైవేటైజేషన్ ఉండద్దని, ప్రభుత్వ సంస్థలే విలసిల్లాలని చెప్పి ఇవాళ సుప్రీంకోర్టు 2014లో తీర్పిచ్చి ఆనాటి యూపీఏ సర్కార్ ఇబ్బడి ముబ్బడిగా ప్రైవేటు వ్యక్తులకు మైన్లను కట్టబెడితే సుప్రీంకోర్టు రద్దు చేస్తే దాన్ని కేంద్ర ప్రభుత్వం కొత్త చట్టం చేసి ఇలా సింగరేణికి కూడా ఇచ్చింది. మన దగ్గర 4 మైన్లు ఉన్నాయి. ఒకటి శ్రావణపల్లి, KK 6, Kalyan 6 కావచ్చు, తర్వాత కోయిలగూడెం కావచ్చు, అదేవిధంగా మనకు బెంగళరావు పేరుటువంటి సత్తుపల్లి మైన్ కావచ్చు. ఈ 4 మైన్లలో ఏ ఒక్క మైన్ కూడా ఇంతవరకు టెండర్లో పాల్గొనలేదు. పోనీ రాష్ట్ర ప్రభుత్వ పరంగా కోల్ మినిస్టర్ గారికి ఒక ఉత్తరం కూడా రాలే, ఈ మైన్స్ మాకు కావాలి, మా సింగరేణి మేము చేసుకుంటాం. ఉల్టా వీళ్ళు ఏం చెప్పారంటే మాకు సరిపోయే మైన్లు ఉన్నాయి, మాకు ఏ మైన్స్ అక్కర్లేదని చెప్పి ఇలా రిజెక్ట్ చేశారు. ఇప్పటికి కూడా 4 మైళ్ళు ఇక్కడనే ఉన్నాయి. నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, అబద్ధాలతో కాలం గడపకుండా సింగరేణి సంస్థ నలుదిశలా ఎదగాలంటే, మన బిడ్డలకు ఉద్యోగాలు రావాలంటే తక్షణమే ఆ మైన్లకు కూడా దరఖాస్తు పెట్టు. నువ్వు భారతీయ జనతా పార్టీగా ఇలా ఇప్పించే బాధ్యత వాళ్ళు తీసుకుంటారు.